నెలలో నాకు తెలిసి రేపు పదిహేనో తారీఖుకి అన్నద అన్న క్యాంటీన్లు ఒకటి నడుస్తాయి.
హ్మ్. ఉచిత బస్సా? ఆ! అన్నా క్యాంటీన్‌లు స్టార్ట్ అవుతున్నాయి. హ్మ్.
తర్వాత బస్సులు ఫ్రీ ఒకటి వచ్చే నెలలోనో ఏమో నడవబోతుంది, ఈ నెలాఖరుకు తీసుకురాబోతున్నారు.
అదే. అదే. హ్మ్. హ్మ్.
అక్టోబర్ ఒకటికి ఇంకోటి ఏదో తెస్తారట, మందు మందు పాలసీ.
హుహు. హ్మ్. ఆ! మద్యం పాలిసీ. హ్మ్.
అట్లాంటి ఏయో దశల వారీగా నడుస్తుంది.
హ్మ్.
అన్నీ ఇచ్చిన తర్వాత jagan ఓడిపోయాక ఇంకెందుకు ఇస్తారు?
హ్మ్.
ఫస్ట్ ఇస్తారు ఎప్పుడో మేము దయతలిచి ఇచ్చినప్పుడు.
అదే గదా! హ్మ్. హ్మ్. కానీ అంటే ఎందుకిస్తారంటే ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలి గదా!
అదే దానికే ఓట్లేసారా?
రేపొద్దున, రేపొద్దున ఎలక్షన్ ముందు ఏం సమాధానం చెప్తారు?
దానికి ఓట్లేసామని ఏమన్నా చెప్తున్నారా?
హ్మ్.
ఎలక్షన్స్ అప్పుడు ఇస్తారేముంది?
అంటే నమ్మారు కదా జనాలు. సూపర్ సిక్స్ సూపర్ సి ఓట్లేసినోళ్ళందరూ మరి నమ్మేయలేదా?
ఎవరు నమ్మారు చెప్పారా? ఎట్లా చెప్తారు?
హ్మ్.
వాళ్ళ లెక్క ఏంటంటే చెప్తే నమ్మారా?
హ్మ్. హ్మ్.
వేసింది jagan మీద కోపంతో, అన్నీ ఇచ్చినా ఓటేశారు.
హ్మ్. హ్మ్.
jagan మీద కోపంతో ఇంత దారుణంగా ఎందుకు పడిపోయాడు jagan?
హ్మ్.
jagan మీద ద్వేషంతో వేశారు కానీ పథకాల మీద ప్రేమతో కాదు.
హ్మ్.
అన్ని పథకాలు ఇచ్చిన వాడిని ఓడించినప్పుడు మనకు మాత్రం ఏం వేస్తారని నమ్మకం ఏంటి?
హ్మ్. హ్మ్. అంటే అంతకు మించి మెరుగైన పథకాలు కదా వీళ్ళు చెప్పింది.
అదే అనేది దానికే ఓటేశారా?
ఆయనేం పెంచలేదు, ఈళ్ళు పెంచారు. హ్మ్.
అదే అయితే కనుక పేదలు నలభై శాతం మంది అతనికి ఎట్టేశారు jaganకి.
హ్మ్. హ్మ్. అంటే వైసీపీ ఓట్ బ్యాంక్ అది. ఫిక్స్‌డ్ ఓట్ బ్యాంక్.
కాబట్టి మిగతా వాళ్ళు అదే మరి పేదలు అటే వేసినట్టప్పుడు అవి వద్దన్న అరవై మంది మాకే వేసారు ఓట్లు.
అదే. అవును. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి అది ఎంత ఆపితే అంత బెటర్ అనే లెక్కనే ఉంటారు. అంటే నేను అనుకోవడం ఏంటంటే నాకు నాకు అనిపిస్తున్నదల్లా ఈ పథకాలకి మనం ఇంతకు ముందే ఒకసారి మాట్లాడుకున్నాం, మేబీ అది వినుంటారు.
హ్మ్.